హలో అందరికీ, welcome back to my channel Priya's kitchen. Please subscribe my channel. ఇవాళ మ్యాగీ నూడిల్స్ ఎప్పుడు చేసుకునే విధంగా కాకుండా ఇలా వెరైటీగా చేసుకోండి. పిల్లలు బాగా చక్కగా తింటారు, పెద్దలు కూడా బాగా మంచిగా తింటారు. ఇలా మ్యాగీని నీళ్ళలో ఉడకబెట్టుకోవాలి. మ్యాగీ మసాలా ప్యాకెట్స్ ఉంటాయి కదండి, మనం మ్యాగీ 2 తీసుకుంటే 2 మసాలా ప్యాకెట్స్ తీసుకోవాలి. అవన్నీ ఇలా ఒక బౌల్ తీసుకొని మసాలా కట్ చేసుకొని దాంట్లో వేసుకోవాలి. మా పాప చెప్పిందండి ఇది కొరియన్ స్టైల్ అంట. నిజంగా చాలా బాగుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. చిల్లీ ఫ్లేక్స్ అండి, ఇప్పుడు తనే చేస్తుంది. తర్వాత గార్లిక్ చిన్న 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 ముక్కలు చేసుకోవాలి గార్లిక్. తర్వాత నువ్వులు 1 టేబుల్ స్పూన్. తర్వాత కొంచెం టమాటా సాస్ 1 టేబుల్ స్పూన్ అనుకోండి, కొంచెం పెద్దగా. కొంచెం సోయా సాస్, కొంచెం సోయా సాస్ అండి. ఇవన్నీ మిక్స్ చేయాలి. మంచిగా అలా ఈవెన్గా కలిపేసుకోవాలి. ఎప్పుడు ఒకే విధంగా చేసుకునే కంటే ఇలా వెరైటీ వెరైటీ చేసుకుంటే పిల్లలకు కూడా బాగా టేస్టీగా ఉంటుంది. నూడిల్స్ అంతా వాటర్ అంతా తీసేసి ఇలా పెట్టుకోవాలి. తర్వాత దాంట్లో మళ్ళీ కొంచెం కారం, ఉప్పు వేసి, ఉప్పు కొంచెం వేసుకోవాలండి. ఆల్రెడీ కొంచెం ఉప్పు ఉంటుంది కాబట్టి మనకు దాంట్లో మసాలాల్లో దాంట్లో కాబట్టి కొంచెం వేసుకోవాలి. ఇదంతా కలిపి పక్కకు పెట్టేసుకోవాలి. ఒక ప్యాన్ తీసుకొని ఆ ప్యాన్లో ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేయాలి. అది కొంచెం వేడెక్కాక మనం ఇప్పుడు కలుపుకున్నాం కదా మసాలా అంతా, ఆ మసాలాలో వేసేయాలి ఆయిల్, వేడి వేడి ఆయిల్ అంతే. ఇలా మిక్స్ చేసేసుకోవాలి. మంచిగా ఈవెన్గా మొత్తం ఆయిల్ అంతా కలిసేలాగా కలిపేసుకోవాలి.
నిజంగా చాలా బాగుంది. రెగ్యులర్ నూడిల్స్ తినే కంటే ఈ నూడిల్స్ ఇంకా చాలా బాగున్నాయి. ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా బాగుంది. టైం కూడా త్వరగా అయిపోతుంది, ఒక 5 మినిట్స్లో అయిపోతుంది. ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్న నూడిల్స్ ఉన్నాయి కదా, నూడిల్స్ అన్ని ఒక బౌల్లో వేసుకొని ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్నది ఉంది కదా ఆయిల్తో, అదంతా కలిపేసేయాలి. దాంట్లో మంచిగా నూడిల్స్కి పట్టే విధంగా అంతా బాగా కలుపుకోవాలి. ఈవెన్గా మొత్తం మసాలా అంతా కలిపేయాలి మొత్తము నూడిల్స్కి. ఇలా మొత్తం మంచిగా కలిపేసుకొని ఒక బౌల్లో సర్వింగ్ చేసుకోవడమే అండి. ఒకసారి చేసుకొని చూడండి, చాలా చాలా బాగుంది, టేస్టీగా ఉంది. Please subscribe my channel.